Hello friends, welcome to my channel. So ఇప్పుడైతే మనం చూడొచ్చు, మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అయితే చేశారండి. ఇక్కడ చూడొచ్చు, అఫీషియల్ వెబ్సైట్లో నేనైతే ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే కనుక లాస్ట్లో వచ్చేసి మెగా డిఎస్సికి సంబంధించి జనరల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి అయితే అప్డేట్ అయితే చేశారు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. సో ఇక్కడ చూడొచ్చు పీజీటీ ఇంగ్లీష్. సో ఇక్కడ state zone one zone two అని చెప్పేసి ఇక్కడ జోన్స్ వైజ్గా కూడా ఉన్నాయి. హిందీ, అదేవిధంగా సాంస్క్రిట్, తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి అండ్ పీజీటీ ఎన్ఎల్ బయోసైన్స్ ఇంగ్లీష్కి సంబంధించి, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఉన్నాయి. సివిక్స్ కానీ, బాటనీ కానీ, కామర్స్ కానీ, అదేవిధంగా ఎకనామిక్స్ సంబంధించి, మ్యాథమెటిక్స్ సంబంధించి state zone one, zone two, zone three, zone four అని చెప్పేసి, పీజీటీ ఫిజికల్ సైన్స్ అని చెప్పేసి, పీజీటీ సోషల్ స్టడీస్, అదేవిధంగా జాలజీ, సో ప్రిన్సిపల్కి సంబంధించి కూడా అవుతున్నాయి. సో ఇక్కడ మనం అయితే క్లిక్ చేసి చూద్దాం ఒకసారి అయితే. దానికి సంబంధించిన పీడిఎఫ్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. సో పీజీటీ సంబంధించి ఇంగ్లీష్ నేనైతే ఓపెన్ చేశాను. ఇక్కడ మీరైతే మెరిట్ లిస్ట్ అయితే చూడొచ్చు. సో మెరిట్ లిస్ట్లో ఈ విధంగా అవుతుంది. పోస్ట్ సబ్జెక్ట్ మీడియం అని చెప్పేసి ఇంగ్లీష్ డిస్ట్రిక్ట్ వైజ్గా. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఓబీసీ ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. కట్ ఆఫ్స్ అనేవి సో ఎయిటీ సెవెన్ ఇలా అవుతున్నాయి. కట్ ఆఫ్స్ అనేవి కొద్దిగా హైగానే ఉన్నాయని చెప్పొచ్చు. Eighty seven, eighty six, eighty two, seventy nine least cut off అయితే మనం చూద్దాం. ఆల్మోస్ట్ సెవెంటీ అబోవ్ అవుతున్నాయి, సెవెంటీ త్రీ. ఇక్కడ లోకల్లో చూసుకోవచ్చు, బీసీ వారికి వచ్చినాయి చాలామంది కూడా. సెవెంటీ వన్ కూడా ఉంది, బీసీబీ బీసీ సెవెంటీ ఉంది. సో కొందరికి సిక్స్టీ నైన్ కూడా ఉన్నాయి ఓసీ క్యాండిడేట్స్కి, ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే. సో ఇక్కడ సిక్స్టీ నైన్ పాయింట్ ఫైవ్ కూడా మీరైతే చూడొచ్చు. సిక్స్టీ నైన్ ఉన్న వారికి కూడా అయితే మెరిట్ లిస్ట్లో చోటు అయితే కల్పించారు. సో కంప్లీట్గా ఇక్కడ మీరైతే మెరిట్ లిస్ట్ అయితే చూడొచ్చు. కంప్లీట్గా ఇక్కడ సిక్స్టీ అబోవ్ మార్క్స్ ఉన్న వారికి కూడా అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి కూడా ప్రతి ఒక్కరైతే చెక్అవుట్ అయితే చేయొచ్చు. సో మెరిట్ లిస్ట్కి సంబంధించి, ఓకేనా. సో ఫైనల్గా ఎప్పటి నుంచో ఎదురు చూసినటువంటి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది గైస్. అందరూ కూడా ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. మేబీ కొందరు అయితే ఈ టైంకి ఉండకపోవచ్చు ఆన్లైన్లో. సో మార్నింగ్ అయితే చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా. ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.